Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము మహాదేవుడు మన రక్షకుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను అని చెప్పేసి చూస్తుంటున్నా. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రాణనాథుడు, మహిమ కలిగిన రాజు, సర్వాధికారి, సర్వోన్నతుడు, సర్వకృపానిధికి మా దేవుడు. ఆ వెలుపలలో ఆయన వంటి వారు ఎవరు కూడా లేరు. అటువంటి మహాగణుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన యొక్క గుణలక్షణాలను తలపోసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ఎవరు అంటే ఆయన మహాదేవుడు అని చెప్పి చూస్తున్నాడు. మన రక్షకుడు. ఎలాగూ మన రక్షకుడైనాడు అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో మనం గమనించినట్లుగా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఈ క్రీస్తు లోకమునకు ఎందుకు వచ్చాడు అంటే పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమయ్యాడు.
పాపములను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఎలాగూ మనకు రక్షకుడు అయ్యాడు అంటే పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమయ్యాడు. అంత మాత్రమే కాదు, కానీ యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీయూ లేదు అని చెప్పి చూస్తున్నాడు. ఆయన యందు ఏ పాపము లేదు, ఏ కపటము లేదు, ఏ దోషము లేదు. పాపము చేసింది మానవుడు. పాపక్రియల్లో, పాప చూపుల్లో, పాప తలంపుల్లో, పాప ఆలోచనల్లో మరి మానవుడు ఉంటుండగా పాపలను రక్షించుట కొరకై పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. ఆయన ప్రత్యక్షమయ్యాడు. పాపములను తీసివేయటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీయూ లేదు అని చెప్పి చూస్తున్నాడు. పాపము చేయువాడు, పాపము చేయు ప్రతివాడు మరి ఆజ్ఞను అతిక్రమిస్తుంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఆయన యందు ఏ పాపము లేదు. మనకు రక్షకుడు ఎలా అయ్యాడు అంటే, మన రక్షకుడు మహాదేవుడు ఎలా అయ్యాడు అంటే ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన పవిత్రుడుగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7:26లో చూస్తాం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉండమంటే ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అని చెప్పి చూస్తున్నాడు. ఆయన ప్రత్యేకముగా ఉన్నటువంటి దేవుడు పాపము లేని వాడు, ప్రత్యక్షమైనాడు. పాపములు తీసివేయటకైనా ప్రత్యక్షమైనటువంటి దేవుడుగా మనం చూస్తుంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనంలో మనం గమనించినట్లయితే 9వ అధ్యాయం 26వ వచనం, అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ఒక్కసారే తన్ను తాను బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకు, పాప నివారణ చేయుటకు ఒక్కసారే ప్రత్యక్షమయ్యాడు. మరి అటువంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. 10వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 10 నుంచి 14 వచనాలు చదువుకుందాం. Jesus Christ యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, ఇది చూసారా, మనల్ని పరిశుద్ధపరచుటకై సదాకాలము నిలుచు ఒక్క బలి అర్పించి అప్పటి నుండి తన శత్రువుల తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టచ్చు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయను అని చెప్పి చూస్తాడు. 14వ వచనంలో ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారికి సదాకాలమునకు సంపూర్ణులుగా చేశాడు. ఒకటి, మనల్ని పరిశుద్ధపరిచాడు, సదాకాలం నిలుచు ఒక్క బలి అర్పించాడు. 3, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేశాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతించాలి. తన్ను తాను బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేశాడు. ఈయన ఎవరు? మన రక్షకుడు. తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు. అనగా ఆయన చేతులే మరి ఇస్తే మేకులు కొట్టారు, ఆయన పాదములు ఇస్తే మేకులు కొట్టారు. మా మనుషులు మరి ఆయన శిరస్సు ఇస్తే ముళ్ళ కిరీటం పెట్టారు.
మరణం అంటే ఆయనకు భయము లేదు. మరణించగలడు, తిరిగి లేవగలడు. ఆయన దేవుడు మానవుడయ్యాడు. అది కాండం యోహాను సువార్తలో మనం చూస్తాం, 1వ అధ్యాయం 1వ వచనంలో, ఆది యందు వాక్యమై ఉన్న దేవుడు సమస్తము ఆయన మూలముగా కలిగెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని చెప్పి చూస్తాం. ఆ వాక్యం అనగా ఆది యందున్న వాక్యం, దేవుడయున్న వాక్యం, సమస్తము కలుగు చేసిన వాక్యం. అటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకు శరీరాన్ని దాల్చాడు? ఆయన తానే తన శరీరమందు మన పాపములు మ్రాను మీద అనగా శిలువ మీద మోశాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేనే ప్రాణము పెట్టుచున్నానని, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదని ఆయన చెప్పినట్లుగా చూస్తున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టున్నాడని చెప్పేసి యోహాను సువార్త 10వ అధ్యాయం 11, 18 వచనంలో మనం చూస్తాం. ఆయన లోకములో ఉండగా నేను మరి చనిపోయి మూడవ దినమున లేచెదనని చాలాసార్లు చెప్పాడు. అవును, ఆయన అలాగే తండ్రి చిత్తమును బట్టి భూలోకానికి వచ్చాడు. తండ్రి చిత్తమును బట్టి ఆయన మరి ఆయన బలిగా చేయబడ్డాడు. తండ్రి చిత్తం ప్రకారము ఆయన మరి ఆయనకి ఇచ్చినటువంటి మాట ప్రకారము, ఆయన చిత్త ప్రకారము ఆయన అందరి కొరకై మరణించాడు. మరణించినటువంటి ఆయన మరలా మూడవ దినమున మృత్యుంజయుడు లేచి తండ్రి కొరకు పార్శ్వమున కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. అట్టి దేవుణ్ణి ఉదయకాల వేళలో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన మహాదేవుడు ఎలా అయ్యాడు, మహారక్షకుడు ఎలా అయ్యాడు అంటే ఆయన ఆ గొప్ప ఉన్నతమైన ఆ యొక్క సింహాసనము తండ్రి దగ్గర ఉండమంటే ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయన ఇక్కడ గమనించినట్లయితే పాపము తీసివేయుటకు ప్రత్యక్షమయ్యాడు. 2, పాపము లేనివాడుగా జీవించాడు, పాపుల కొరకు మరణించాడు. 4, నీతిమంతులుగా తీర్చుటకు మరలా లేచాడు.
పరలోకమునకు ఆరోహణమయ్యాడు, తిరిగి రానయ్యి ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ గడియలో వస్తాడో తెలియదు, కానీ ఆయన వస్తానన్న దేవుడు తప్పక వస్తాడు. కాబట్టి సిద్ధపాటు కలిగి మహాదేవుడు మహారక్షకుడు అయినటువంటి ఆయనను ఉదయకాల వేళలో నోరారా మనసారా హృదయమారా తనివి తీరా ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. పాపములను తీసివేయటకై మీరు ఒక్కసారి ప్రత్యక్షమయ్యారు. ఒక్క అర్పణ అర్పించడం ద్వారా సదాకాలము నిలుచు బలి తండ్రి ప్రభువా మీరు చేసేందుకే మీకు వందనాలు. ఈ ఉదయకాల వేళలో సర్వలోక మానవాళి కొరకై తండ్రి ప్రభువా మీరు చేసినటువంటి అయినా ఆ యొక్క బలి కార్యాన్ని మేము తలపోసుకుంటూ, దేవా తండ్రి ఆ పుణ్యకార్యాన్ని మేము తలపోసుకుంటూ మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.